అధిక బరువు అనేక సమస్యలకు కారణం. సాహితీ యోగా ఆన్లైన్ క్లాసులో జాయిన్ అవ్వండి.
దేశంలో బహుశా నాకు తెలిసి పేద వర్గాల కోసం సన్న బియ్యం పంపిణీ చేస్తూ పెద్ద ఎత్తున ఉన్న రేషన్ కార్డు హోల్డర్స్ అందరికీ ఇచ్చే కార్యక్రమం ఎక్కడ జరగట్లేదు. సన్న బియ్యంతో అన్నం తినాలని ఆశగా ఎదురు చూసే కోట్లాది మంది ప్రజానికానికి ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ ప్రభుత్వం ఉగాది రోజు నుంచి రాష్ట్ర వ్యాప్తంగా తొంభై లక్షల ఫుడ్ సెక్యూరిటీ కార్డ్స్తో ఉన్నటువంటి, అంటే ration cards ఉన్నటువంటి తొంభై లక్షల కుటుంబాలకి రెండు పాయింట్ ఎనిమిది ఐదు కోట్ల మందికి రెండు పాయింట్ ఎనిమిది ఐదు రెండు కోట్ల ఎనభై ఐదు లక్షల మంది ఈ సన్న బియ్యం పర్ హెడ్ ఆరు కేజీల లెక్కన ఇచ్చే కార్యక్రమం జరుగుతున్న విషయం మీ అందరికీ తెలిసిందే. దీని ద్వారా ఈరోజు వీటితో పాటు ఇంకా కొద్ది భవిష్యత్తులో కూడా కొత్తగా కొన్ని రేషన్ కార్డులు రాబోతూ ఉన్నాయి. అవి కూడా కలుపుకుంటే దాదాపు ఒక కోటి రేషన్ కార్డులుగా మూడు కోట్ల పది లక్షల మంది లబ్ధిదారులకి ఈ సన్న బియ్యం అందించే కార్యక్రమం రాష్ట్ర ప్రభుత్వం చేపడుతుంది. దీనికోసం రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలు పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలని రాష్ట్ర ప్రభుత్వం వెచ్చించి ఈరోజు సన్న బియ్యాన్ని రాష్ట్ర ప్రజలకు అందిస్తూ ఉన్నాం. ఇది కని విని ఎరగనటువంటి ఒక గొప్ప కార్యక్రమం.
రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరికీ, ముఖ్యంగా లబ్ధిదారులకి, మీకోసం రాష్ట్ర ప్రభుత్వం పదమూడు వేల ఐదు వందల ఇరవై మూడు కోట్ల రూపాయలని సంవత్సరానికి ఖర్చు పెడుతూ అందిస్తున్న ఈ బియ్యం పథకాన్ని అత్యంత జాగ్రత్తగా సద్వినియోగం చేసుకోవాలని, దీన్ని పొరపాటు కూడా పక్కకు ఒక గింజ కూడా పోనీయకుండా మీరే వాడుకోవాల్సిందిగా కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నా. రేషన్ కార్డు హోల్డర్స్కి ఇంత పెద్ద మొత్తంలో రాష్ట్ర బడ్జెట్లో ఇంత పెద్ద మొత్తంలో పేదవాళ్ల కోసం కేటాయించడం అనేది ఈ రాష్ట్ర ప్రభుత్వానికి ప్రజల పట్ల ఉన్నటువంటి నిబద్ధత, అంకిత భావం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. సరే, గతంలో కూడా చాలామంది పది సంవత్సరాలు సన్నబియ్యం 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 అని సంగీతం పాడారు. కానీ ఎక్కడ సన్నబియ్యాన్ని ధనిక రాష్ట్రాన్ని వాళ్ళ చేతిలో పెడితే కూడా ఇయ్యలేకపోయారు. ఈరోజు మీరు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల కోట్ల పైబడి అప్పులు చేసి దారాదత్తం చేస్తే కూడా మేము వాటన్నిటిని సరిచేస్తూనే వ్యవస్థని ఘాట్లో పెడుతూ ఇవాళ అనుకున్నటువంటి సంక్షేమ కార్యక్రమాలని ప్రజలకు అందించే కార్యక్రమంలో ఎక్కడా వెనకడుగు వేయట్లేదు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.